ఓకే. మరి ఈ సీజన్ మీకు టాస్క్‌లు అవన్నీ ఎలా అనిపిస్తాయి? డిఫరెంట్‌గా అనిపిస్తున్నాయా? ఎలా అనిపిస్తుంది?
అసలు ఈ bigboss eight అంత ఎంటర్‌టైన్‌మెంట్ ఏమి అనిపించడంలా.
హ్మ్. అంటే హ్మ్.
మసాలా అస్సలు లేదు. హ్మ్. పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటున్నారు అన్నీను.
హ్మ్.
వాళ్ళు బిగ్ బాస్‌లోకి వచ్చింది మనల్ని ఎంటర్‌టైన్ చేయడానికి. వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పడానికి కాదు.
హ్మ్.
పర్సనల్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి. మీకుంటాయి, నాకుంటాయి, అక్కడ ఉన్న కంటెస్టెంట్ అందరికీ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఎవరైనా జెన్యూన్‌గా అనిపిస్తున్నారా మీకు ఉండే వాళ్ళ హౌస్‌మేట్?
నైనిక, విష్ణుప్రియ వాళ్ళిద్దరు బాగా ఆడుతున్నారు.
నైనిక, విష్ణుప్రియ. ఆ!
బాగా ఆడుతున్నారు.
ఓకే. ఎవరైనా వీక్ అనిపిస్తున్నారా?
వీక్ అంటే నాగమణికంఠ ఆయన ఎంతసేపు పర్సనల్ ఇష్యూస్ చెప్పుకుంటున్నాడు.
ఆ!
నాకు నా పిల్ల కావాలి, నా పెళ్ళాం కావాలి అని చెప్పేసి.
కావాలి.
ఆ! అవన్నీ చెప్పుకోకూడదు కదా! ప్రతి ఒక్కరికి ఒక స్టోరీ ఉంటది.
హ్మ్. ఆ! ఈ స్టోరీస్ ఏదో ఫ్యామిలీ వీక్‌లో చెప్పుంటే బావుండనిపించిందా?
ఎవరికి?
అంటే ఇప్పుడు ముందే చెప్పేసారు కదా! ఫ్యామిలీ వీక్ కాకుండా ఫ్యామిలీ వీక్‌లో ఫ్యామిలీ టాపిక్స్ తీస్తే బావుండనిపించిందా?
అవును. వాళ్ళు అడిగినప్పుడు డిమాండ్ చేసినప్పుడు చెప్పాలి.
హ్మ్.
అంతేగాని వీళ్ళేదో ఎప్పటికప్పుడు చెప్పేయకూడదు వాళ్ళ ప్రాబ్లమ్స్.
హ్మ్.
పబ్లిక్‌ని ఎంటర్‌టైన్ చేయాలి. ఎందుకంటే టీవీ ముందు చాలా మంది కూర్చుంటారు కదా పిల్లలు అందరూ కూడాను.
హ్మ్.
వాళ్ళని ఎంటర్‌టైన్ చేయాలి గానీ, రొమాన్స్‌లు అంటున్నారు, ఈ ముద్దులు అంటున్నారు, ఈ హగ్గులు అంటున్నారు. చిన్నపిల్లలు నిజంగా పాడైపోతున్నారు బిగ్ బాస్.
హ్మ్.
అందుకే అప్పట్లో ఢిల్లీలో హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఎవరో కేసు వేశారు. Bigg Boss is against our Indian culture అని. That is hundred percent true.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు సోనియా ఎలిమినేట్ అయింది కదా! మీకెలా అనిపిస్తుంది?
హ్యాపీగానే ఉంది. ఆమెను చూస్తే ఇప్పుడు నరసింహ సినిమాలో రమ్యకృష్ణ లాగా నీలాంబరి క్యారెక్టర్.
ఓకే.
ఆ! పెద్ద రా రాక్షసత్వం చూపించింది కదా!
ఆ!
అమ్మో! అందరి మీద విషయం కక్కుతూ వచ్చేయడం మంచిదైందిలే.
ఆ! ఓకే. మరి నిఖిల్, పృథ్వీ ఇప్పుడు స్ట్రాంగ్‌గా అంటే ఇంకా వంద శాతం ఎఫర్ట్ పెట్టి గేమ్ ఆడతారనిపిస్తుందా?
ఆ! ఇప్పుడు ఫ్రీగా ఆడుకుంటారు.
హ్మ్. ఓకే.
ఆమె వెళ్ళిపోయింది కదా!
హ్మ్.
వాళ్ళిద్దరికి లవర్ కదా ఆమె.
లవరా? మదరా?
మరి మదర్ అని బయటకు చెప్తున్నారు. కానీ వాళ్ళు చేసేవన్నీ ఏంటి హగ్గులు, ముద్దులు ఇవన్నీ కూడా చేతులు పట్టుకోవడాలు, ఒకరు ఒడిలో ఒకరు పడుకోవడాలు. లవర్స్ అట్లా చేస్తారు కదా!
హ్మ్. ఆ!
ఎలా ఆడుతున్నారండి?
పర్వాలేదు, నిఖిల్ బాగానే ఆడుతున్నారు.
పర్వాలేదు. ప్రేరణ, యష్మి
అందరూ బాగానే ఆడుతున్నారు. కానీ ఎంటర్టైన్మెంట్ జీరో.
జీరో లాస్ట్ సీజన్తో పోలిస్తే. మళ్ళీ రీఎంట్రీలు ఉన్నాయి కదా.
ఇప్పుడు ఎనిమిది మంది కంటెస్టెంట్లు వెళ్తారంటున్నారు మరి వైల్డ్ కార్డ్ ద్వారా.
అవును
ముక్కు అవినాష్ పేరు వస్తుంది, యాంకర్ రవి పేరు వస్తుంది, ఆ, ఇంకెవరు హరితేజ అని ఆమె పేరు వస్తుంది, మా వైజాగ్ అమ్మాయి హరిణి ఆమె పేరు వస్తుంది.
అవును.
చూడాలి, ఇంతమంది అవసరం లేదు.
గంగవ్వ వస్తుందంట కదా
రంగవల్లి తీసుకోవద్దని నేను చెప్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం ఆమె కుర్చీలు ఎరగొట్టి నేను ఉండను, నాకు బోరింగ్ అని అనేది కదా. అట్లాంటి వాళ్ళు ఎందుకు తీసుకోవడం? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలి.
కొత్త సార్, ఈసారి big boss season top five ఎవరు అనుకుంటున్నారు సార్?
టాప్ ఫైవ్ అయితే నేను నైనిక ఒరిస్సా అమ్మాయి డ్యాన్స్ ఉంది కదా, అమ్మాయి నాకు బయట కూడా తెలుసు, ఆమెకు నేను సపోర్ట్ చేస్తున్నాను, ఆమె రావాలని కోరుకుంటున్నాను.
ఉమ్,
అలాగే విష్ణుప్రియ, ఆమె కూడా చాలా మంచి యాంకర్ ఆమె, తెలుసు కదా ఆమె.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొ- మొన్న మధ్య మానస్తో ఒక సాంగ్ కూడా చేసింది, మంచి డాన్సర్ కూడా.
ఉమ్.
వీళ్ళిద్దరైతే ఉండాలనుకుంటున్నాను, మిగతా వాళ్ళు ఎవరు వస్తారో నాకు తెలియదు.
నబీల్ నబీల్ ఇది నిఖిల్.
ఇంకెవరు రావాలని నేను కోరుకోవడం, వాళ్ళు వస్తే ఓకే గుడ్.
ఆ! గుడ్. ఒకవేళ ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటే ఎవరిని పంపించేస్తారు?
నాగమణికంఠనే పంపించేయాలండి. ఎందుకంటే ఆయన జనాలతో ఆడుకుంటున్నాడు, అసలు ఎంటర్టైన్మెంట్ లేకుండా చేస్తున్నాడు ఆయన పర్సనల్ ప్రాబ్లమ్స్.
ఏడుస్తున్నాడు. ఆ! బట్ అతనికే ఓటింగ్ ఎక్కువ పడుతుంది సార్. ఫ్యామిలీ ఆడియన్స్ ఓట్స్ మరి
మరి అదే కదా, మనలో చాలా మంది సెంటిమెంటల్ ఫూల్స్ ఉన్నారు. సో ఆయన సెంటిమెంట్లో కొడుతున్నాడు అనమాట. సో ఆ విధంగా ఓట్లు వస్తున్నాయి.
లాస్ట్ మా లాస్ట్ రైతు బిడ్డలాగా ఇతను కూడా కప్పించి పంపించేస్తారా ఏంటి?
అంత సీన్ లేదండి. రైతు బిడ్డ నిజంగా అందరికీ ఆదర్శమైన, ఆయన చాలా మంచిగా ఆడిండి లాస్ట్ వరకు ఎంత హోరా, ఆయన ఎంత అవమానించారు అందరూ. నువ్వెంత నీ బతుకెంత అన్నట్టు కొంతమంది పేర్లు ఎందుకని ఆయన అవమానించారు. ఆయన నిజంగా రైతులు, రైతే రాజు అంటారు, రైతే దేశానికి వెన్నెముక.
ఇప్పుడు మణికంఠని కూడా అట్లే అవమానిస్తున్నారు కదా! యష్మి, నిఖిల్ వీళ్ళంతా ఒక గ్యాంగ్ అయిపోయి మణికంఠని అవమానిస్తున్నారు కదా!
అవన్నీ వాళ్ళు రాసుకున్న స్క్రిప్ట్లే.
అంతే.
కానీ ఈయన ఈయన పేరు ఈయనే చెడగొట్టుకున్నాడు కదా. ఫస్ట్ అంతా చాలా అందగాడు మంచోడు అని అనుకున్నాం మనం.
ఆ! ఆ!
తర్వాత ఈయన పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి, నాకు ఈ ప్రాబ్లం ఉంది, మా డాడీతో ఈ ప్రాబ్లం, మా వైఫ్తో ఈ ప్రాబ్లము, నాకు డబ్బు లేదు, అవి ఇవన్నీ, మా డాడీ చనిపోయినప్పుడు కనీసము దహన సంస్కారాలు కూడా నా దగ్గర డబ్బు లేదు, అవన్నీ పర్సనల్. ప్రతి ఒక్కరికి పర్సనల్ ఉంటాయండి. అందులోకి వెళ్ళారంటే వాళ్ళందరూ ఫేమ్ కోసం డబ్బు, ఎక్కువ మంది డబ్బు కోసం వెళ్ళి ఉంటారు నాకు తెలిసి. వారానికి రెండు లక్షలు వస్తాయి కదా. సో పర్సనల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం అవ్వడం. Thank you.
Thank you sir. Thank you.
Thank you.